మీరు ప్రార్థన చేస్తున్నారు, దేవా నన్ను చిగురింపజేయవా, నన్ను చిగురింపజేయవా అన్న వెంటనే దేవుడు కత్తిరి తీసుకొస్తున్నాడు. కత్తిరి తీసుకొచ్చి కటింగ్ స్టార్ట్ చేస్తున్నాడు. సో దేవుడు ఎప్పుడైతే మనల్ని కత్తిరిస్తూ ప్రారంభిస్తాడో అక్కడ ఆ స్టేజ్, కత్తిరించబడిన స్టేజ్, రక్తాలు కారే స్టేజ్, మన జీవితంలో వేదన స్టేజ్, కుమిలిపోయే స్టేజ్, లోన్లీ స్టేజ్, ఏమాత్రం నన్ను ఎవరు అర్థం చేసుకున్న వారు లేరే అనే స్టేజ్. ఏంట్రా నా బ్రతుకు ఇలాగుంది, ఏంట్రా అందరూ చక్కగా ఉన్నారు, నా బ్రతుకు ఏంట్రా ఇలాగుంది. ఈరోజు నా ప్రార్థన కూడా, దేవా మమ్మల్ని అలాగ చేయి ప్రభువా, ఇలాగొద్దు మేము, అలాగ చేయి, చెత్త వద్దు మాలో, మాలో అలాగ ఉండాలి, కత్తిరించు మమ్మల్ని, కత్తిరించు. ఎంతమంది నమ్ముతున్నారండి దేవుడు మనల్ని సరిదిద్దుతాం మన మేలు కొరకే? నమ్మేవారు హల్లెలూయా చెప్తారా? ఎక్కడ చెప్పండి, Lord discipline me so that we can bear the good fruit. మంచి ఫలము ఫలించినట్లుగా మమ్మల్ని చెక్కు ప్రభువా. అదే ప్రార్థన. దేవుడు మనల్ని చెక్కాలి. ఆ చెక్కుతనే కానీ, కోస్తనే కానీ, నరుకుతనే కానీ మనము ఫలించలేము. ఆ చెక్కేవారు ఎవరంట? పరమ తండ్రి. అదే చదివాం, అది హృదయంలో మీకు నాటబడాలి. దేవుడు అనేక సార్లు మనల్ని చెక్కుతాడండి. చెక్కుతాం అనేది మేలు కొరకు. Let's say like this, ఈ రోజులో చాలామంది స్టాక్ మార్కెట్ చేస్తూ ఉంటారు, ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. They keep multiplying their money. అనుకుని చూడండి, నువ్వు కొంత డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టావు, సడన్గా చూస్తున్నావు అనుకుని చూడు, గూగుల్ నువ్వు ఇన్వెస్ట్ చేసావు, సుర్రని పోతుంది. సడన్గా ఇంకో కంపెనీ ఏదో సర్రని స్పైక్ వస్తుంది. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఇక్కడున్న డబ్బులు తీసి అక్కడేస్తావు. ఇందుకొరకు? నువ్వు ఎదగాలనే దాని కొరకు. సడన్గా ఇంకొక ఏదో ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడో ఒక దాంట్లో వేసి పెట్టావు, ఎంత మాత్రం ఎదుగుతలే, అక్కడే ఉంది, తగ్గులే కానీ ఎదుగుతలే, అక్కడే ఉంది. సడన్గా కొత్తగా ఇంకో స్టార్టప్ వచ్చింది, సర్రని వెళ్ళిపోతుంది. ఏం చేస్తావు? ఇక్కడ తీసి అక్కడ వేస్తావు. అనుకుని చూడండి, ఎంతో కాలంగా ఎదగని ఆ కంపెనీ, నువ్వు ఇన్వెస్ట్ చేసిన కంపెనీ నిన్ను అడుగుతున్నాడు, నాకు ఎందుకు అన్యాయం చేస్తున్నావు, నాకు ఎందుకు ద్రోహం చేస్తున్నావు, నా దగ్గర నుండి డబ్బులు తీసిస్తావు. నీ ఆన్సర్ ఏముంటుంది? ఏముంటుంది? నేను నీకు డబ్బులు ఇచ్చింది నువ్వు అట్లే ఉండటానికి కాదు, నేను నీకు డబ్బులు ఇచ్చింది, ఇన్వెస్ట్ చేసింది నీ పైన నువ్వు అక్కడే స్టక్కే ఉండటానికి కాదు, నువ్వు ఎదగాలని. నువ్వు ఎదిగితే నీకు లాభం వస్తుంది, పెట్టుబడి పెట్టిన నాకు లాభం వస్తుంది. నువ్వు ఎదగలేదనుకో, నీ దగ్గర ఉన్నది తీసి ఎదిగేవాడి దగ్గర ఇస్తా.
యేసుప్రభు కూడా చెప్పింది అదే, కలిగిన వాడికంట ఇంకా ఇస్తాడంట, లేని వాడికంట ఉన్నది కూడా తీసి పడేస్తాడంట. 10 తలాంతులు కలిగిన వాడికి ఆ ఒక్క తలాంతు కలిగిన వాడి దగ్గర కూడా తీసి 10 తలాంతులు కలిగిన వాడి దగ్గర ఇచ్చాడంట. ఏ ప్రభు వాడి దగ్గర 10 ఉంది కదా, వాడికి తెలిసి ఎలా మల్టిప్లై చేయాలో వాడికి పెట్టు. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, దేవుడు మీకు ఇచ్చిన అవకాశాలు, దేవుడు మీ జీవితంలో పెట్టిన source, talents, equipments, what you name it, ఎంత మల్టిప్లై అయింది? కొంతమంది స్టాగ్, కొంతమంది డెడ్, డిక్లైనింగ్. దేవుడు చూస్తూ ఊరుకోడు. అందుకని ఇక్కడ తెలియజేయబడుతుంది, ఫలించని ప్రతి కొమ్మనే నరికి వేస్తాను. చూసి ఇంకా ఇక్కడ చూస్తానండి, ఇక్కడ చెప్తాడు, ఏమని చెప్తున్నాడు చూడండి. యేసు ప్రభు అంటున్నాడు, రెండో వచనం చదవండి. He who bears,
నాలో ఫలింపని ప్రతి తీగను
ఫలించని ప్రతి తీగని.
ఆయన తీసి పారవేయును.